నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఒక అర్ధ గంటలో అయిపోతుంది ప్రోగ్రామ్ అంతా కూడా. పెద్దలు, ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి kadapa mayor Suresh Babu గారు, kadapa MLA అంటే ఎక్స్ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు, 4 చోట్ల ప్రెసిడెంట్లు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇంత ఉత్సాహంగా పాల్గొంటున్నామంటే అదంతా కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల బలమని మనం చెప్పుకోవచ్చు. రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో 3 నెలల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. లేట్ అయితే సమస్యలు వస్తాయనేటటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముందే ఎలక్షన్లు తెస్తున్నారు. కాబట్టి వాటికన్నిటి కూడా మనమంతా కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రతి డివిజన్లో కూడా ఉండేటటువంటి కార్యకర్తలు కానీ ఆ కార్పొరేటర్ కానీ బాగా తిరిగి ప్రజలతో దగ్గర సంబంధాలు పెట్టుకుంటే డెఫినెట్గా 50 డివిజన్లు మనమే గెలుస్తాం. తప్పనిసరిగా ఎలక్షన్ ఎలక్షన్గా జరిగేట్టుగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అన్ని వర్గాలను కూడా చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు. అటు రైతులను కావచ్చు, లేదా నిరుద్యోగులను కావచ్చు, లేదా ఉద్యోగస్తులను కావచ్చు, అన్ని వర్గాలను కూడా రైతులకు గిట్టుబాటు ధరలు లేవు. తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ సకాలంలో అందడం లేదు. కాబట్టి రైతులంతా కూడా రోడ్డు ఎక్కేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అదే కార్యక్రమం రేపు 9వ తారీఖు మనమంతా కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నదాత పోరు అనేటటువంటి పోరు జరపబోతున్నాం. అన్నదాతకు మనము అండగా నిలబడాలనేటటువంటి ఉద్దేశంతో మన నాయకుని పిలుపు మేరకు మనమంతా గట్టిగా చేయాల్సిన అవసరం కూడా అది ఉంది. అలాగే నిరుద్యోగులను పరిశీలించినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నేను నా పార్టీ కనుక గెలిపించినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా 3000 రూపాయలు ఇస్తాను, నిరుద్యోగ భృతి, ఉద్యోగం ఇవ్వలేకపోతే అన్నాడు. ఏ ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇంతవరకు రాలేదు. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా ఆశపడినారు, ఈ కొత్త ప్రభుత్వం వస్తే మాకు టీఏ వస్తుంది, తర్వాత కొత్త పిఆర్సీ వస్తుంది, ఐఆర్ వస్తుంది, ఇంకా మాకు బాగా అన్ని కూడా అన్నందాల రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వస్తాయనుకున్నారు. ఏ ఒక్కటి కూడా జరగలేదు. కాబట్టి ఏ వర్గం కూడా సపోర్ట్, ఏ వర్గం కూడా సంతోషంగా లేదు, ప్రతి వర్గం కూడా అసంతృప్తితోనే ఉంది. కాబట్టి మనం అంతా కూడా తప్పనిసరిగా పోరాడి ఈ అన్ని వర్గాలకు కూడా మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మన నాయకునికి నాయకత్వాల లక్షణాలు బాగున్నాయి, పోరాడేటటువంటి మహిమ జగన్మోహన్ రెడ్డి గారికి బాగుంది. అలాంటి తీరులోనే మనమందరం కూడా పయనించాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.